మన విజయవాడలో పిచ్చెక్కిపోయే విషయం చెప్తాను, వీడియోని అయితే సేవ్ చేసుకోండి. మన దగ్గర 10 10 రూపాయలు ఉంటే చాలు. 10 రూపాయలకి బగారా రైస్, రెండు చికెన్ స్టార్టర్స్, అందులో ఒకటి చికెన్ 65, ఇంకోటేమో థ్రెడ్ చికెన్, ఇంకా ఎస్పీ చికెన్ కర్రీ ఒకటి, హైదరాబాద్ చికెన్ కర్రీ ఒకటి, నాన్ వెజ్ సూప్ ఒకటి, ఒక థమ్స్అప్. ఇది మొత్తం నాన్ వెజ్ కాంబో. ఈ కాంబో రేటు 799 రూపీస్ అండి. ఈ కాంబోలో మనకి సూప్ కాడి నుంచి లాస్ట్ థమ్స్అప్ వరకు మొత్తం 7 ఐటమ్స్ వస్తాయి. 10 రూపాయలు అన్నావు, మళ్ళీ 799 ఏంటి బ్రో అంటారేమో. మీరు ఈ కాంబో తీసుకొని ఇంకో 10 రూపాయలు ఎక్స్ట్రా పే చేశారనుకోండి, ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా సేమ్ కాంబో ఇచ్చేస్తారు మీకు ఫ్రీగా. ఆఫర్ అదిరిపోయింది కదా. ఇంకా హైలైట్ ఏంటంటే ఇదే కాంబో మీకు పార్సిల్ కూడా ఇస్తారు. కాకపోతే ఈ ఆఫర్ ఓన్లీ డిసెంబర్ 15 వరకు మాత్రమే అని గుర్తుపెట్టుకోండి. నాన్ వెజ్ ఓకే, మరి వెజ్ వాళ్ళకి ఏం లేవా అంటే వెజ్ వాళ్ళకి కూడా ఉంది. ఈ వెజ్ కాంబో అయితే 699. ఇందులో మనకి ఒక వెజ్ సూప్, రెండు వెజ్ స్టార్టర్లు, మిక్స్డ్ వెజ్ కర్రీ, రుమాలి రోటీ, బిర్యానీ రైస్, థమ్స్అప్. 699 పెట్టి ఈ కాంబో తీసుకొని ఇంకో 10 రూపాయలు ఇచ్చారంటే సేమ్ కాంబో ఇచ్చేస్తారు ఇందాకట్లాగా. ఫుడ్ అయితే మాత్రం సూపర్ ఉందండి. అలాగే ఇక్కడ అంబియన్స్ కూడా ఇంకా ఇంకా బాగుంది. ఈ రెస్టారెంట్ పేరు the Regal elephant. మన విజయవాడ పోరంకి సెంటర్ ఎదురుగా సోనోవిజన్ ఉంటదండి. దాని పక్క సందులో న్యాచురల్స్ పైనే ఉంటుంది చూడండి. థర్డ్ ఫ్లోర్ లో ఉంటుంది. కింద పార్కింగ్ కూడా ఉంది, ఏం ఇబ్బంది లేదు. గూగుల్లో లొకేషన్ కూడా ఉంది. మీరు లైక్ సబ్స్క్రైబ్ మర్చిపోకండి. ఉంటాను మరి.